హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మచిలీపట్నంలో మొక్కలు కొనటానికి అయితే వచ్చేసాం. పనిమాల మొక్కలు కొనటానికి మచిలీపట్నం రాలా. ఏంటంటే అక్కడ బర్త్డే ఫంక్షన్ ఉంది, అక్కడికి వెళ్ళి దారిలో మొక్కలు కూడా చూద్దామని చెప్పేసి దిగాము. అయితే మొక్కలైతే ఇదివరకు అయితే చాలా ఇద్దరు ముగ్గురు అమ్మేవాళ్ళు, ఇప్పుడైతే ప్రజెంట్ అయితే తక్కువ మొక్కలు అమ్ముతున్నారు. చాలా బాగుండే ఫ్రెండ్స్. ఇదివరకు అయితే చాలా ఈ బార్ నుంచి ఆ బార్కు చాలా మొక్కలు, మంచి మంచి ఇండోర్ ప్లాంట్స్ చాలా ఉండేవి. ప్రజెంట్ అయితే అంతేం లేవు, చాలా తక్కువ ఉన్నాయి. సరేలే ఒక లుక్ వేద్దాం, నచ్చితే తీసుకుందాం అని చెప్పేసి వచ్చాము. మందారాలు ఉంటాయి కదా, చిన్ని చిన్ని మందారాలు అనుకోండి, ఎక్కువ పువ్వులు పోస్తాయి, మనం పూజ చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ మందారాలు అయితే మాత్రం తక్కువగా పోస్తాయి అన్నమాట. ఒక్కొక్క పువ్వు పూస్తుంది, ఒకదాని తర్వాత ఒకటి అలా పూస్తుంది. పెద్ద మందారాలు హైబ్రిడ్, అవి చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా ఉంటాయి, కానీ మనకైతే పూజ చేసుకోవడానికి అయితే చాలా తక్కువ పువ్వులు పోస్తాయి. అదే చిన్ని చిన్ని మందారాలు ఉంటాయి కదా, అవి అయితే మాత్రం చెట్టు నిండా ఉంటాయి, మన పూజకి సరిపోతాయి అన్నమాట. అవి అడిగితే అవి మాత్రం లేవంట. ఇదేమో ఒక క్రాటన్ మొక్క అని చెప్పింది, ఇండోర్ ప్లాంట్ అని చెప్పారు. ఇవేంటి వెరైటీగా ఉన్నాయి. ఇంక ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అని చెప్పేసి చెప్పారు, కానీ మనకు ఆల్రెడీ ఉన్నాయి కొన్ని మొక్కలు అని తీసుకోవాలా. ఈ ఫ్లవర్స్ కూడా ఇండోర్ ప్లాంట్సే అన్నారు. చూడ్డానికైతే బాగున్నాయి కదా ఇవి, కానీ పెద్ద చెట్టు అవుద్దేమో అని చెప్పేసి తీసుకోలేదు. వెరైటీగా ఉన్నాయి ఫ్లవర్స్ కూడా. నేను చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం ఆ ఫ్లవర్స్ని. ఇవేమో ఇండోర్ ప్లాంట్స్, ఇంట్లో కూడా పెంచుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. అవి చిన్న చిన్నగా ఉన్నాయి చూసారా, సింగిల్ ఫ్లవర్స్ ఇవన్నమాట. అండ్ చామంచులు అన్నీ ఉన్నాయి, కానీ ఎక్కువ చామంతి పెట్టినా అవి పువ్వులు ఉన్నంత వరకు బాగానే ఉంటాయి, తర్వాత ఏమో మొత్తం చెట్లన్నీ చచ్చిపోతున్నాయి. అలా ఒక 5 టైమ్స్ పెట్టాను నేను చామంచులు. ఉన్నవి తీసుకున్నవి పెట్టినవి అయితే ఎక్కువ చనిపోతాయి. అవే చిట్టి చామంతి, ఎల్లో చామంతి ఉంటాయి కదా, అవి అయితే బాగానే పెరుగుతున్నాయి. కానీ కలర్ చామంతి మాత్రం అయితే ఈ పువ్వులు ఉన్నంత వరకు బాగానే ఉంటాయి. పువ్వులు కోస్తామనుకోండి ఎందుకో మరి తెలియదు, చనిపోతాయి ఎక్కువ అని ఇంట్రెస్ట్ పోయింది. ఈ మందారాలు చూద్దామని చెప్పేసి మందారం నాకు అనుకున్న కలర్స్ అయితే లేవు. నేను కోరుకున్నవి అయితే లైట్ పింక్ కావాలనుకున్నాను, ఆ లైట్ పింక్ లేదు. కానీ నేను 2 గులాబీలు ఉంటే ఒక ఆరెంజ్ కలర్ గులాబీ ఒకటిను రెడ్ కలర్ తీసుకున్నాను.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం like, share, subscribe my channel friends.
ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. ఉంటాను, బాయ్.